సో అద్భుతం అండి. ఇదిగోండి కాళీమాత. ఈ విగ్రహం అయితే అద్భుతం. సో స్టార్టింగ్ కాళీమాత కూడా అద్భుతంగా ఉంది. నేనైతే అది కూడా మీకు చూపిస్తాను. మొత్తం మనకి సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు కీజహతేరు దేవాలయం దగ్గర ఉన్నాను. అంటే ఆ కీజహతేరు దేవాలయంని అరుల్మిగు కీజ తీరు మరియమ్మ దేవాలయం కూడా అంటారు. సో ఇది చిదంబరం బస్ స్టాండ్ దగ్గర నుండి ఉంటుంది. సో నేనైతే ఈ మరియమ్మ దగ్గరికి వచ్చాను. ఎందుకు వచ్చానంటే మనకి తిలై నటరాజన్ దేవాలయం ఎంత ఇంపార్టెంటో ఈ చిదంబరంలో ఈ దేవాలయం అనేది చిదంబరం గ్రామం మొత్తంకి చాలా ఇంపార్టెంట్. ఇది ఈ కాళీమాత, ఈ దుర్గాదేవి, ఈ శక్తిమాత ఈ ప్రజలను కాపాడుతుందని వీళ్ళు నమ్ముతూ, బలంగా నమ్ముతూ ఇక్కడ చాలా ఫాస్టింగ్స్ అని యోగాలు, హోమాలు చేస్తారు. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు అరుల్మిగు మరియమ్మ అన్న దేవాలయంకి అయితే వచ్చాను. కీజా తీరు అని అంటారు ఆ అమ్మని. సో ఇది చిదంబరంలో చాలా ఫేమస్ టెంపుల్ అండి. మనకి నటరాజ, తెలియ నటరాజ టెంపుల్ కాకుండా ఈ మరియమ్మ దేవాలయం కూడా ఈ చిదంబరం ప్రాంతీయులు ఈ దేవుడిని ఆరాధన చేస్తుంటారు. ఎందుకంటే ఇది చిదంబరం, కూడలూరు జిల్లాలో చిదంబరం ప్రాంతంకి గ్రామ దేవతగా ఈ దేవత అయితే చక్కగా ఈ ప్రజలను కాపాడుతుంది. సో కాదండి, goddess of weather and fertility. So climatic వర్షాలు పడాలని చెప్పి ఇక్కడ యాగాలు హోమాలు చేస్తుంటారు. సో పెద్ద కాళీమాత విగ్రహం కూడా ఉంది. చాలా పెద్ద కాళీమాత ఉంది. సో ఆ కాళీమాత అనేది లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇదిగోండి మా. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఆ గ్రామ దేవతని అయితే మరియమ్మని అయితే చూశాను. చాలా చాలా బాగుంది. సో ఇది చిదంబరం ప్రాంతీయులందరికీ వీళ్ళు రకరకాల యోగాలు ఆల్రెడీ ఇదే యోగా అనేస్తున్నానంటే ఇది యాగాలు, హోమాలు ఇవన్నీ చేస్తున్నారు. చూడండి, ఆ కాళీమాత విగ్రహాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ. మొత్తం రకరకాల దుర్గా అవతారాలన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఏం లైటింగ్ రావట్లేదు, ఏం నాకు అర్థం కావట్లేదు. చాలా బ్యూటిఫుల్. చూడండి మొత్తం. బాబా.
చాలా చాలా బాగుంది ఈ విగ్రహం అయితే అద్భుతం. సో స్టార్టింగ్ కాళీమాత కూడా అద్భుతంగా ఉంది. నేనైతే అది కూడా మీకు చూపిస్తాను. మొత్తం మనకి సో దేవాలయం అంటే చాలా బాగుంది. ప్రతి సంవత్సరం ఆది మంత్లో దిమితి ఫెస్టివల్ అని ఒకటి జరుగుతుందండి. అది 10 రోజులు, సుమారు 10 రోజులు అయితే ఇక్కడ జరుగుతుంది చిదంబరంలో. సో ఆ 10 రోజులు జరిగేటప్పుడు చిదంబరం దగ్గర ఉన్న ప్రాంతీయ వాసులతో కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఫాస్టింగ్స్ చేసి ఆ తల్లిని కోరుతారు. వర్షాలు రావాలి, మా పంటలు పండాలి, మా గ్రామాన్ని చల్లగా చూడాలి తల్లి అని చెప్పి ఈ దేవాలయానికి అయితే వస్తారు. చాలా అద్భుతం అది. సో నాకు తెలిసి తను అయ్యప్ప మాల తీసుకుంటున్నారు. గురుస్వామి ఏమో తనకి మాల వేస్తున్నారు. చాలా సో మొత్తం రాహు కేతు అన్ని నవగ్రహాలు కూడా ఇక్కడే ఉన్నాయి. అవి ప్రతి దేవాలయంలో అది కామను. సో కాళీమాత బా, ఇది మాత్రం హైలైట్ ఇది. సో అద్భుతం అండి. ఇదిగోండి కాళీమాత. సో దిమితి ఫెస్టివల్ అనేది ఈ చిదంబరంలో చాలా ఫేమస్ ఫెస్టివల్ అండి. అది 10 రోజులు జరుగుతుంది. అదే కాకుండా మనకి ఈ అవతారాలన్నీ ఏంటంటే మనకి శక్తి అవతారం అని, కాళీమాత అవతారం అని, దుర్గా అవతారం అని, పార్వతీ అవతారం అని రకరకాల అవతారంలో ఆ తల్లి అయితే మనకి కనిపించడం అయితే జరిగింది. మీకు ఆ రూపాలు అవన్నీ కూడా చూపించాను. లోపలికైతే నేను వెళ్ళాను ఆ తల్లి దగ్గర. దాదాపు ఒక 7-8 రూపాలతో ఆ తల్లిని అయితే అలంకరించి చక్కగా అయితే ప్రార్థన అయితే ఆరాధిస్తున్నారు. సో చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి ఇది. మనకి చిదంబరంలో గ్రామ దేవత. నాకు అడిగితే మీరు నటరాజన్ దేవాలయం ముందు వెళ్ళాలా, ఈ దేవాలయంకి వెళ్ళాలంటే నేరుగా మనకి బస్ స్టాండ్ ఉంది కదా, బస్ స్టాండ్కి ఎదురుగానే ఈ దేవాలయం అయితే ఉంది. ఈ దేవాలయం చూసుకొని, నటరాజన్ దేవాలయం చూసుకొని మీరు పిచ్చవరం వెళ్ళాలంటే వెళ్ళండి. ఇప్పుడు ఇక్కడైతే వర్షాలు పడుతున్నాయి, మంగ్రూస్ ఫారెస్ట్ ఆ నీటిలో అయితే నేనైతే వెళ్ళదలుచుకోలేదు. సో ఇక్కడ నుండి నేను తిరువణ్ణామలైకి వెళ్దామని రూట్ మ్యాప్ అయితే వేసాను, కానీ అది ఒకసారి అడుగుతాను. బస్సెస్ ఉంటే నా ప్రయాణం అనేది చిదంబరం టు తిరువణ్ణామలైకి అయితే వెళ్తాను నేను. చక్కగా అందరూ వచ్చి వీక్షించాల్సిన దేవాలయం ఇది. గ్రామ దేవత, చిదంబరం గ్రామ దేవత, చిదంబరంకే కాదు అందరికి కూడా చాలా మహిమగల దేవత. ఆ విగ్రహాన్ని చూసైతే నేనే ఆ షాక్ అయిపోయాను. కాళీమాత భయంకరంగా లేకపోయినా కూడా చాలా అందంగా, సుందరి అంత అందంగా అయితే ఉంది, చాలా బ్యూటిఫుల్. సో I will keep you posted on other updates అండి. నేను ఇప్పుడైతే మన చెక్అవుట్ అయితే టైం ఉంది, కానీ నేనైతే ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. లగేజ్ సర్దుకొని వెళ్ళి చిదంబరం బస్ స్టాండ్కి వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేసి అక్కడ నుండి పాండి వెళ్ళాలా లేకపోతే తిరువణ్ణామలై వెళ్ళి పాండి వెళ్ళాలా అంది. I will keep you posted on other updates అండి. Until then, stay tuned.